హుస్నాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం ప్రతి గ్రామ గ్రామాన మరియు పట్టణంలోని వార్డులలో నిర్వహించే కార్యక్రమం ముగ్గుల పోటీ కార్యక్రమం మార్కెట్ యార్డ్లో నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. వార్డుకు ఐదు మంది చొప్పున సెలక్షన్ చేశారు. రేపు జరిగే ముగ్గుల పోటీలు నిర్వహిస్తారని తెలిపారు. చివరి రోజున నియోజకవర్గ స్థాయి ముగ్గుల పోటీలు నిర్వహించి మంత్రి గారి చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యులు వారు సూచి సూచించిన మేరకు నియోజకవర్గ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్ణయించాలని ఆదేశించడంతో హుస్నాబాద్ పట్టణంలో నిన్న ఒకరోజు, ఈ రోజు రెండో రోజు కూడా ఒకటో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డు, పదకొండో వార్డు, పన్నెండు పన్నెండు వార్డులకు సంబంధించి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత గారు, మన ఒకటో వార్డు కౌన్సిలర్ నళిని గారు, మన ఏడో ward councillor Chittari Padma floor leader, Vallabharaju పదహారో వార్డు కౌన్సిలరు మన రాజు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక మహిళా సోదరిమణులు అందరూ వెలుగు మెప్మా మెప్మా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. న్యాయ నిర్ణేతలు ఫస్ట్ వచ్చిన వారికి అది మంత్రి గారు దానికి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు అందరు పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా బహుకరణ ఇవ్వాలని ఆలోచన చేసి మరి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ చేతుల మీదుగా మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అది బహుకరణ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.